omsrimaatrenamaha. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో దసరాకి jammi చెట్టును ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాం. dhasara రోజున jammi చెట్టును పూజిస్తే ఎటువంటి ఫలితాలు ఎదురవుతాయో కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. dhasara అంటే ముందు గుర్తుకు వచ్చేది jammi చెట్టు. ఈ చెట్టును బంగారంలా భావిస్తారు. ఈ jammi chettuku Pooja cheste జీవితంలో సకల విజయాలను సాధించడమే కోరుకోవడం అన్నమాట. కాబట్టి dhasara రోజున jammi చెట్టు పూజించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. పూజ ముగిసిన తర్వాత jammi ఆకులను మంచి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో తీసుకుంటే ఇంకా మంచిది. ఈ ఆనవాయితీ కూడా ఎన్నో ఏళ్ల నాటి నుండి వస్తుంది. క్షీరసాగర మదనం చేసినప్పుడు అనేక దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో ఈ jammi వృక్షం కూడా ఒకటి. అంతేకాకుండా లంకలో రావణుడు మీద శ్రీరాముడు యుద్ధం చేసే ముందుగా ఈ jammi వృక్షానికి పూజ చేసి వెళ్ళాడు. అందుకే విజయం సాధించి వచ్చాడు. అంతేకాకుండా పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందుగా విజయదశమి రోజు తమ ఆయుధాలను ఈ jammi వృక్షం కిందకి భద్రపరిచి వెళ్లారు. వనవాసం పూర్తి అయ్యాక తమ ఆయుధాలను తీసుకెళ్లేందుకు ఈ dhasara రోజే. ఆ తర్వాత కౌరవులతో యుద్ధం చేసి గెలిచారు. కావున విజయదశమి రోజున ఈ jammi చెట్టును పూజిస్తే అపజయమే ఉండదని అర్థం, ఒక నమ్మకంగా భావిస్తారు. ఈ వీడియోలో jammi చెట్టుని విజయదశమి రోజు ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాం కదండి. మరి మీరు పూజిస్తారా? పూజించినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. నా నోటిఫికేషన్లు మీ వరకు రావాలంటే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోవాలి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అందరికీ బాయ్, సెలవు.